జయతు సంస్కృతం కార్యక్రమానికి స్వాగతం. వేద స్మృతి సదాచార స్వస్య చ ప్రియమాత్మనః ఏతచ్చతుర్విధం ప్రాహు సాక్షాత్ ధర్మస్య లక్షణం. వేదములు, స్మృతులు, సాధు సంతుల యొక్క ఆచార వ్యవహారములు, ఆత్మకు ఆహ్లాదము కలిగించు సత్కర్మలు, ఈ నాలుగు లక్షణములపై సనాతన ధర్మం ఆధారపడి ఉన్నది. వేదాలు ఏం చెబుతున్నాయి? స్మృతులు ఏం చెబుతున్నాయి? సాధు సంతుల యొక్క ఆచార వ్యవహారాలు ఎలా ఉన్నాయి? ఆత్మని ఆహ్లాద కలిగించేటువంటి సత్కర్మలను చేస్తూ ఉంటే ఈ నాలుగు లక్షణాలు కూడా సనాతన ధర్మం ఆధారపడి ఉంది. కాబట్టి సనాతన ధర్మాన్ని ఆచరించగోరేటువంటి వారు వీటిని కూడా ఆదరించి ఆచరించి తేనే సదాచార సంపన్నులు, సనాతన ధర్మ సంపన్నులు అవుతారు.